మీ బ్యాగ్ ఎక్కడ ఉంది? ఏడెందుకు పెట్టుకున్నారు?
చిన్న నువ్వు రా. లేదు లేదు, వీడియో వీడియో. వినోద్, ఇంకెవరున్నారు చూడు.
ఒకటో రెండు కట్టలు ఉంటాయి, అట్లా వస్తుంటాయి.
ఉంటాయి ఇంట్లో అని చెప్పి ఆ కోణంతో చెక్ చేసి.
ఇది బ్రేక్ చేసింది ఒకటి. చేయాలని చూశారు అంతే, ఇంకేం లేదబ్బా. పనులు చేయకూడదు, బ్రేక్ చేయకూడదు. కీస్ ఇచ్చినా కూడా కావాలని వాళ్ళకి ఒక కీ పెట్టి ఒక కీ పెట్టిపోయి కావాలని బ్రేక్ చేశారు.
వాళ్ళు ఇచ్చిన డ్రగ్స్ ఇన్స్పెక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ చూస్తే వాళ్ళు క్లియర్గా మీకు పత్రికలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మేము ఎంక్వైరీ వచ్చాం, ఎంక్వైరీ చేసిన దగ్గర ఏమీ దొరకలేదు, అది సారీ అని చెప్పి వాళ్ళు ఇచ్చిపోవడం జరిగింది. దాంట్లో డ్రగ్ ఇన్స్పెక్టర్స్, విఆర్ఓలు, విఆర్ఓ సంతకం చేసి అందరు ఇచ్చిపోవడం జరిగింది. ఇంతటి అవమాన చర్య ఇది అవసరమా? ఈ చర్యకి ఇంత దారుణంగా చేయాల్సిన అవసరం ఉందా? దానికి ప్రజలే అర్థం చేసుకుంటారు. నువ్వు చేసే పనులను ప్రజలు గమనిస్తున్నారు. నీకు సరైన బుద్ధి చెప్తారు.